వికసిత్ భారత్ సంకల్ప యాత్ర
सिकल सेल की जांच से लाभान्वित हुए हैं। इस यात्रा में अब तक 1.25 करोड़ से अधिक आयुष्मान भारत कार्ड बनाकर 5 लाख तक के मुफ्त इलाज की गारंटी दी गई।
ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన ఈ యాత్రను ఇదివరకే ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. గ్రామ గ్రామాన ప్రతి గ్రామంలో వికసిత్ సంకల్ప యాత్ర కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
3 लाख से अधिक कार्ड के लिए रजिस्ट्रेशन हुए।
ప్రజల మధ్యకు వెళ్తూ ఉన్నది. పెద్ద ఎత్తున ప్రజల యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంటుంది.
उज्ज्वला योजना के तहत गैस कनेक्शन के लिए 7 लाख से अधिक रजिस्ट्रेशन हुए।
కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారందరూ కూడా ఈ యొక్క పథకాల్లో ఏ విధంగా భాగస్వాములు కావాలి, ఏ విధంగా లబ్ధి పొందాలనేటటువంటి అవగాహన ఒక పక్క కల్పిస్తూ లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళు ఇదివరకే తీసుకున్నటువంటి బ్యాంక్ రుణాలను ఇంకా ఎక్కువ శాతంలో పొందడానికి మరి ఏ విధంగా వారు ఆ ఎక్కువ శాతం పొందడానికి అవకాశం ఉందో వాటి విషయంలో కూడా బ్యాంక్ ఆఫీసర్స్ ఈరోజు అవగాహన కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క పథకంలో కూడా ప్రజలందరూ, అర్హులైన ప్రజలందరూ కూడా ఈ పథకంలో చేరి లబ్ధి పొందే విధంగా ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా గ్రామ గ్రామాన నరేంద్ర మోదీ గారి యొక్క సందేశంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
इस यात्रा में अब तक आपके 4 करोड़ से अधिक परिवारजनों ने विकसित भारत बनाने का संकल्प लिया है। 33 लाख से अधिक लोगों ने माए भारत के तौर पर रजिस्ट्रेशन ये सभी समाज के साथ मिलकर विकसित भारत के निर्माण के लिए काम करें। माननीय साथियों, आपने हमेशा विकास जमीनी स्तर के लोगों के आपका सपना सरकार ऐसे जमीन
అదేవిధంగా ఈరోజు పట్టణ ప్రాంతాల్లో, అర్బన్ ఏరియాస్లో, పట్టణ ప్రాంతాల్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ఇవాళ మరికొద్ది సేపట్లో ప్రారంభించబోతా ఉన్నారు.
जिससे जमीनी लोगों का देश के लिए कुछ करने का यात्रा के दौरान अब तक 16 लाख से अधिक महिलाओं, 13 लाख से अधिक छात्रों
మరి ఈ యొక్క యాత్ర పట్టణ ప్రాంతాల్లోని అన్ని వార్డులకు మరి రోజు ఈ యాత్రలు, మరి రెండు యాత్రలు ఒక్కొక్క పట్టణంలో రెండు రెండు యాత్రలు ఉంటాయి ఎవ్రీడే.
2.5 लाख से अधिक स्थानीय कलाकारों, पुरस्कारों, प्रशस्ति पत्रों के माध्यम से सम्मानित किया।
సో ఈరోజు ఈ యాత్రల ద్వారా ఆయా వార్డుల్లో స్ట్రీట్ వెండర్స్ కానీ, మహిళలు ఎస్ఎస్జి గ్రూప్లో ఉన్నటువంటి మహిళలే కానీ, అదేవిధంగా ఇతరత్ర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే ముద్రా లోన్ల గురించే కానీ అన్నిటిపైన కూడా అవగాహన కల్పిస్తూ వారందరినీ కూడా ఈ యొక్క నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం 2047లోగా భారత దేశాన్ని ప్రపంచ దేశాల్లో అతి పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతోన ఏదైతే వారు ఒక ప్రణాళికబద్ధంగా ఒక విజన్తో ముందుకు పోతున్నారో ఆ విజన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేయడం, ప్రతి ఒక్క పథకాన్ని వారికి దరిచేసేటటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించుకొని గ్రామ గ్రామాన పట్టణ పట్టణాల్లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క వికసిత సంకల్ప యాత్రలో పెద్ద ఎత్తున మరి ప్రజలు పాల్గొని అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయా పథకాలలో లబ్ధి పొందాలని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
अंत में एक बार फिर आदरणीय प्रधानमंत्री जी का स्वागत और अभिनंदन करता हूँ। धन्यवाद।
పెద్ద ఎత్తున చిన్న చిన్న వ్యాపారులు కానీ, చిరు వ్యాపారులు కానీ, మహిళా సంఘాల మహిళలు కానీ, అదేవిధంగా అనేక పథకాల్లో ఈరోజు రైతులు కానీ ప్రతి ఒక్కరూ ఈ పథకాల్లో లబ్ధిదారులు కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతాను.
Audio Jungle.